గుంటూరు జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో మాలలు అధికంగా ఉన్నారని మాల ఐక్య సేవా సమితి అధ్యక్షులు స్టాలిన్ తెలిపారు. ప్రతిపాడు నియోజకవర్గంలో మాలలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ నగరంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో స్టాలిన్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై మాలలు ఇప్పటికే ఆగ్రహంతో ఉన్నారని, ప్రతిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు మాలలకు కాకుండా మాదిగలకు కేటాయిస్తే ఘోర ఓటమి తప్పదని హెచ్చరించారు.
అన్న స్లోగన్ సి స్లోగన్ సి ఒక్క నిమిషం ఆ కాపీ.
అక్కడే ఉన్నారా మిత్రులారా? ఈరోజు మీకు మా బాధలు చెప్పుకోవడానికే మేము ఈరోజు ప్రెస్ మీట్ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించింది మాలలైతే మాలల మీదే కుట్ర జరుగుతూ ఉంది వైసీపీలో. దానికి ఉదాహరణ ప్రతిపాడు నియోజకవర్గంలో నలభై ఐదు వేల నుంచి యాభై వేల ఓట్ల దాకా ఉన్న మాకు మాలలకు సీటు ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ప్రతిపాడు నియోజకవర్గంలో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కాకపోవచ్చు, వాళ్ళ సలహాదారులు అయి ఉండొచ్చు. వాళ్ళు ఎవరైనా సరే తప్పుదారి పట్టించి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాలల్ని రేపు ఓటేయకుండా చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని మేము ఏమన్నామంటే ప్రతిపాడు నియోజకవర్గంలో మాలలకి ఎక్కువ ఓటింగ్ ఉన్నప్పుడు అక్కడే మాలల్ని నిలబెట్టండి. దయచేసి మాలలు వైసీపీ మీద చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. బాధను తీర్చాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది. మీడియా వాళ్ళ ద్వారాగా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర జారేస్తారని మీ అందరూ కోరుకుంటున్నాను. నేను మాల ఐక్య సేవా సమితి తరఫున మాలలకు ఇచ్చేంత వరకు పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే నందిగం సురేష్ అనే వ్యక్తి వాళ్ళ అనుచరుడికి ప్రత్తిపాడు నియోజకవర్గం ఇప్పుడు జరిగింది. మాకు పైన ఎవరున్నారు మాకు మాట్లాడేవాళ్ళు? ఈరోజు మా కమ్యూనిటీ పరంగా నేను మాట్లాడుతా ఉన్నా. జూపూడి ప్రభాకర్ గారు ఉన్నారు, మాలల తరపున ఏం మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే మాదిగల తరపున వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీని లేపుకున్నారు. సరే, వాళ్ళ గురించి మేము మాట్లాడరు, వాళ్ళ కమ్యూనిటీ లేపుకోవాల్సిందే. అయితే వాళ్ళు ఎక్కువ ఉన్నా కాడ వాళ్ళని తీసుకెళ్ళి ఇవ్వమని చెప్తున్నాం. వాళ్ళు ఎక్కువ ఉన్నా కాడ మాకు ఇస్తారా? వాళ్ళు ఒప్పుకుంటారా? ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాత్రం ప్రత్తిపాడు నియోజకవర్గానికి కంపల్సరిగా మాలలకే సీటు కేటాయించాలి. అలాగే నందిగం సురేష్ గారు చేసిన ఆ కుట్ర ఆలోచన మానుకోవాల్సిన అవసరం ఉంది. ఇలకబూడులో మరియమ్మ మీద నందిగం సురేష్ గారు పక్కాగా దాడి చేయడం జరిగింది. ఆ అనుచరుల్లో ఇతను కూడా ఉన్నాడు. అందుకని రేపు మాలలు అక్కడ ఆ నిలబెట్టిన క్యాండిడేట్కి ఓటేస్తారని మీరు అనుకోవద్దు దయచేసి. మాలలు ఉంటేనే ఓటేస్తారు, మాలలే దళితులుగా నిలబడి అవసరమైతే ఎమ్మెల్యేకి పోటీ కూడా చేస్తారు మా మాలలు. ఆ విధంగా గ్రౌండ్ వర్క్ కూడా చేస్తాం. మీరు కానీ ఉపసంహరించుకోవాలి, మాలకనే క్యాండిడేట్ పెట్టాలి. ఆ మీ అంశాన్ని మీ దృష్టి తీసుకురావడానికి మేము మీడియా ముందు రావడం జరిగింది. మీ మీడియా మిత్రులందరికీ నమస్కారం అయ్యా. మీ వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వరకు పోయే వరకు మీరు దీన్ని పంపించండి, మాకు న్యాయం చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
మాల మాల నాయకులు ఎవరు ఎవరున్నారు మీరు పంపించడానికి?
జై జై మాల.
మాల నాయకులు ఎవరున్నారు? ఎవరిని పంపించాలనుకుంటున్నారు?
చెప్పండి.
మాల నాయకులు ఎవరున్నారు? ఎవరిని పంపించాలనుకుంటున్నారు? సుచరిత గారినా లేకపోతే ఎవరిని?
వైసీపీ ప్రభుత్వంకి తెలుసు ఎవరిని పెట్టుకోవాలా మాలాలని. మేము కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతున్నాం, ఒకళ్ళని మాకు తెలియదు, మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, ఎవరిని పెడితే అక్కడ గెలుస్తారని జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం లేకుండా జరుగుతూ ఉంది ఇదంతా. దాన్ని సలహాదారులు కావచ్చు, ఈ గుంటూరులో కొంతమంది శక్తులు ఉన్నాయి, ఆ శక్తులు మార్చి ఉండొచ్చు. అది నిర్ణయించుకొని ఉపసంహరించుకోవాలి. కంపల్సరీగా మాలకే కేటాయించాలి ఆ సీటు. మాలలు కేటాయించేంత వరకు నేను ఐదు మంది నాలుగు మండలాలు ఉన్నాయి ప్రతిపాడు నియోజకవర్గంలో, ప్రతి చోట ప్రెస్ మీట్ పెడతాను. అవసరమైతే మాలలు తిరిగి ధర్నా కూర్చునే కార్యక్రమం కూడా చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
మీరు ఏమైనా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా?
అవకాశం ఉంటే చేయొచ్చు.
అవకాశం ఉంటే మాలలకు కానీ న్యాయం జరగకపోతే ఒక్క నేనే కాదు, మన యువత మాలల కుర్రోళ్ళు ఉన్నారు, మాల పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళని పెట్టైనా గెలిపిస్తాం. జై భీమ్.
మరి మా మాలలకి మా మాలల అధికారంతో మరి మా మాలల ఓట్లతో మీరు అధికారం చేపట్టారు. దయచేసి రానున్న రోజుల్లో మిమ్మల్ని ఓడించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకు చేస్తామంటే మరి మా మాలలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. మరి యాభై అరవై పర్సెంట్ ఉన్నటువంటి మా మాలలు మరి పది పర్సెంట్ ఉన్న మాదిగలకి మీరు ఇస్తా ఉన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం మొత్తం కూడా మరి మేము తిరిగి తిరిగి ఐదు చోట్ల ఆరు చోట్ల మరి మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి మాకు జరిగిన అన్యాయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. వీలైతే మరి మాకు సంబంధించినటువంటి మాలల్ని ఇండిపెండెంట్గా పోటీ చేపించి ఓడిస్తామని తెలియజేస్తా ఉన్నాం. గత చరిత్ర తెలుసు మీకు. మాలల వల్ల మీరు ప్రభుత్వ మరి సీఎం అయ్యారు. ఈసారి సీఎం అవడానికి మాలల ద్రోహిగా మీరు మీరు నిలిచిపోతా ఉన్నారు. ఎందుకంటే మా మాలలో మరి మా మాకు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ వాళ్ళ పార్టీ కోసం, అధికారం కోసం వాళ్ళ జాతి గురించి ఎవరు మాట్లాడట్లేదు. వాళ్ళ పదవుల కోసం మాట్లాడుతున్నారు. కానీ మాల జాతికి అన్యాయం జరిగింది కాబట్టి మాల రాజ్యాధికారం మరి దిశలో పయనిస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రత్తిపాడులో మార్చకపోతే ఓడేంత వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని మాల ఐక్య సేవా సమితి తరఫున తెలియజేస్తా ఉన్నాం.